Hi friends, good evening. ఈరోజు మనం ఇరవై ఎనిమిది రాష్ట్రాల యొక్క గవర్నర్ల పేర్లను ఈజీగా మనకు గుర్తుండిపోయే విధంగా ట్రిక్స్ ద్వారా నేర్చుకుందాం. ఈ మధ్య తరచుగా క్వశ్చన్ పేపర్స్లో రాష్ట్రాలు వారి గవర్నర్ల గురించి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో ఇరవై ఎనిమిది రాష్ట్రాల యొక్క గవర్నర్ల పేర్లను నాకు ఈజీగా గుర్తుండేలా ఈ ట్రిక్స్ ద్వారా మీకు చెప్పబోతున్నాను. మొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ యొక్క గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్. దీని ట్రిక్ వచ్చేసరికి ఏపీజే అబ్దుల్ కలాం. ఏపీజే అబ్దుల్ కలాం. దీనిలో ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్, ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్. అబ్దుల్ కలాం, అబ్దుల్ అంటే ఎస్ అబ్దుల్ నజీర్, అబ్దుల్ అంటే ఎస్ అబ్దుల్ నజీర్. రెండవ రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్. దీని యొక్క గవర్నర్ కైవల్య త్రివిక్రమ్ పట్నాయక్. దీని ట్రిక్ వచ్చేసరికి ఒక సాంగ్ ఉంది కదండి, చెలర చెలర చెల్ చెలర చెలర చెల్, ఆ సాంగ్ జల్సా మూవీలో ఉంది, మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఈ జల్సా మూవీకి డైరెక్టర్ ఎవరంటే త్రివిక్రమ్ గారు. సో మీరు ఈ సాంగ్ గుర్తుంచుకుంటే మీకు ఈ ట్రిక్ వచ్చేస్తుంది. ఇక్కడ పాటలో చెల్లరో చెల్లరో చెల్ చెల్ అంటే అరుణాచల్ ప్రదేశ్. డైరెక్టర్ త్రివిక్రమ్, త్రివిక్రమ్ అంటే కైవల్య త్రివిక్రమ్ పట్నాయక్, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ అస్సాం రాష్ట్రం. దీని యొక్క గవర్నర్ లక్ష్మణ్ ఆచార్య. దీని ట్రిక్ ఏంటంటే చరిత్రలో అసలు సిసలైన సోదరుడు ఉన్నారంటే అది కేవలం లక్ష్మణుడు మాత్రమే. అంతే కదండి, రామలక్ష్మణులకి మించిన సోదరులు అసలు ఎవరు ఉండరండి. సో చరిత్రలో అసలు సిసలైన సోదరుడు ఎవరంటే లక్ష్మణుడు మాత్రమే. ఇక్కడ అసలు అంటే అస్సాం, అసలు అంటే అస్సలు, అసలు అంటే అస్సాం, లక్ష్మణుడు అంటే లక్ష్మణ్ ఆచార్య, లక్ష్మణుడు అంటే లక్ష్మణ్ ఆచార్య. నెక్స్ట్ బీహార్. దీని గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ ఆర్లేకర్. దీని ట్రిక్ వచ్చేసరికి రాజేంద్రుడి అంటే రాజు అయిన ఇంద్రుడు, రాజేంద్రుని మెడలో హారం. ఇక్కడ రాజేంద్రుడు అంటే రాజేంద్ర విశ్వనాథ్ ఆర్లేకర్. హారం, హారం అంటే బీహార్, బీహార్లో హార్ ఉంది కదా, సో రాజేంద్రుడి మెడలో హారం. లే ఇంకొక ట్రిక్ ఏంటంటే కాశీ విశ్వనాథ ఆలయంలో హర్ హర్ మహాదేవ్ అని జపం చేస్తారు. మీకు నచ్చిన ట్రిక్ని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఛత్తీస్గఢ్. దీని గవర్నర్ రామెన్ దేకా. దీని ట్రిక్ వచ్చేసరికి ముప్పై ఆరేళ్ళు దాటితే మెన్స్ను ఎవరు దేకరు, అంటే పెళ్ళికి ఎవరు దేకరు, జనరల్గా వాడుక భాషలో చెప్పాను. ఇక్కడ ముప్పై ఆరు అంటే ఛత్తీస్, ఛత్తీస్ అంటే ముప్పై ఆరు, ఛత్తీస్ అంటే ఛత్తీస్గఢ్. ఇక్కడ మెన్స్ అంటే రామెన్, మెన్స్ అంటే రామెన్.
ఇంకొక ట్రిక్ ఏంటంటే చెత్త పనులు చేసేవారిని ఎవరు దేకరు. అంతే కదండి, చెత్త పనులు చేసేవారిని ఎవరు పట్టించుకోరు, మంచి పనులు చేస్తేనే ఎవరైనా పట్టించుకుంటారు. సో ఇక్కడ చెత్త అంటే ఛత్తీస్, చెత్త అంటే ఛత్తీస్, దేకరు అంటే రామెన్ దేకా, దేకరు అంటే రామెన్ దేకా, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ గోవా. దీని గవర్నర్ పిఎస్ శ్రీధరన్ పిల్లై. దీని ట్రిక్ ఏంటంటే దీని ట్రిక్ ఏంటంటే పెళ్ళి అయ్యేలోపు ఒక్కసారి అయినా గోవాకి వెళ్ళాలి. చాలామందికి డ్రీమ్ ఉంటుంది కదా అండి, పెళ్ళయ్యేలోపు ఒక్కసారైనా గోవా వెళ్ళాలబ్బా అని, అలా గుర్తుంచుకోండి. ఇక్కడ పెళ్ళి అంటే పిల్లై, పెళ్ళి అంటే పిల్లై, శ్రీధరన్ పిల్లై, పెళ్ళి పిల్లై రెండు సిమిలర్గా ఉన్నాయి కదా. ఇక్కడ పెళ్ళి అంటే శ్రీధరన్ పిల్లై, గోవా అంటే గోవా. నెక్స్ట్ గుజరాత్. దీని గవర్నర్ ఆచార్య దేవవ్రాత్. దీని ట్రిక్ ఏంటంటే ఈ గుజరాత్లో రాత్, ఇక్కడ దేవవ్రాత్లో వ్రాత్, రాతు వ్రాత్, అలా గుర్తుంచుకోండి, ఈజీ. నెక్స్ట్ హర్యానా. దీని గవర్నర్ బండారు దత్తాత్రేయ. దీని ట్రిక్ ఏంటంటే హర్యానా బేకరీలో తినుబండారాలు రుచికరంగా ఉండును. కామన్గా మనకు లోకల్లో హర్యానా బేకరీస్లో ఐటమ్స్ అనేటివి బాగుంటాయి కదా, సో అలా గుర్తుంచుకోండి. ఇక్కడ హర్యానా అంటే హర్యానా రాష్ట్రం, తిను బండారాలు అంటే బండారు దత్తాత్రేయ, బండారాలు బండారు దత్తాత్రేయ. నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్. దీని గవర్నర్ శివప్రతాప్ శుక్లా. దీని ట్రిక్ వచ్చేసరికి శివుడు హిమాలయాల్లో ధ్యానం చేస్తాడు. అవును కదండి, శివుడు హిమాలయాల్లో ధ్యానం చేస్తాడు. ఇక్కడ శివుడు అంటే శివప్రతాప్ శుక్లా, హిమాలయాల్లో అంటే హిమాచల్ ప్రదేశ్. నెక్స్ట్ జార్ఖండ్. దీని గవర్నర్ సంతోష్ గంగ్వార్. దీని ట్రిక్ ఏంటంటే గంగ స్నానానికి వెళ్ళి కాలు జారుకొని పడ్డాను. గంగ స్నానానికి వెళ్ళి పాపం కాలు జారుకొని పడ్డాడంట. సో దీంట్లో గంగా అంటే గంగ్వార్, గంగా గంగ్వార్, జార్కొని అంటే జార్ఖండ్, జార్కొని జార్ఖండ్, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ కర్ణాటక స్టేట్. దీని గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్. దీని ట్రిక్ ఏంటంటే చంద్రుడు కర్కాటక రాశిలో ప్రవేశించడం వల్ల ఆ రాశి వాళ్ళకి అద్భుతాలు జరుగును. ఇలా చెప్తారు, మరి నిజమో కాదో నాకు తెలియదండి, కానీ అలా గుర్తుంచుకోండి మీరైతే ట్రిక్ పర్పస్లో. చంద్రుడు అంటే చంద్, చంద్రుడు అంటే థావర్చంద్ గెహ్లాట్. కర్కాటక, కర్కాటక అంటే కర్ణాటక, కర్కాటక కర్ణాటక, అలా గుర్తుంచుకోండి.
నెక్స్ట్ కేరళ. దీని గవర్నర్ ఆరిఫ్ మహ్మద్ ఖాన్. దీని ట్రిక్ ఏంటంటే కీర దోసకాయలు ఆరిపోయాయి. అంటే కీర దోసకాయలు అంటే ఈవినింగ్ వరకు ఆరిపోతాయి, అంటే ఫ్రెష్గా ఉండవు. సో అలా గుర్తుంచుకోండి, కీర దోసకాయలు ఆరిపోయాయి. దీంట్లో కీర అంటే కేరళ, కీర కేరళ, ఆరిపోయాయి అంటే ఆరిపోయాయి ఆరిఫ్, ఆరిపోయాయి అంటే ఆరిఫ్, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ మధ్యప్రదేశ్. దీని గవర్నర్ మంగుభాయ్ చగంభాయ్ పటేల్.
దీని ట్రిక్ ఏంటంటే సోమ బుధ వారాల మధ్య మంగళవారం ఉంటుంది. ఇక్కడ మధ్య అంటే మధ్యప్రదేశ్, మంగళవారం అంటే మంగూబాయ్, మంగళవారం అంటే మంగూబాయ్, అలా గుర్తుంచుకోండి. Next Maharashtra, governor C P Radhakrishna. Trick ఏంటంటే మహారాష్ట్ర ప్రజలు ఎక్కువగా రాధాకృష్ణులను ఆరాధిస్తారు. జస్ట్ ట్రిక్ పర్పస్ అలా గుర్తుంచుకోండి. ఇక్కడ మహారాష్ట్ర అంటే మహారాష్ట్ర స్టేట్, రాధాకృష్ణులు అంటే C P Radhakrishna.
Next Manipur, governor Lakshman Prasad Acharya. దీని ట్రిక్ వచ్చేసరికి మనీ లేక పూర్ పీపుల్ గుడి దగ్గర ప్రసాదంతో కడుపు నింపుకుంటున్నారు. అంతే కదండి, పాపం మనీ లేకనే పేదవాళ్ళు గుడి దగ్గర ప్రసాదంతో కడుపు నింపుకుంటారు చాలామంది. ఇక్కడ మనీ అంటే మణిపూర్, ప్రసాదం అంటే ప్రసాద్, లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య, అలా గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటుంది. Next Meghalaya, governor C H Vijay Shankar. దీని ట్రిక్ వచ్చేసరికి శంకరునికి మరో పేరు లయకారుడు. అందరికీ తెలుసు కదండి, శంకరునికి మరో పేరు లయకారుడు. ఇక్కడ లయ అంటే మేఘాలయ, లయ అంటే మేఘాలయ, శంకరుడు అంటే సిహెచ్ విజయశంకర్, శంకరుడు Vijayashankar. Next Mizoram, governor Kambhampati Haribabu. Trick వచ్చేసరికి ఏం లేదండి, సింపుల్. ఇక్కడ హరిరామ్, హరిరామ్ అని గుర్తుంచుకోండి. ఇక్కడ హరి అంటే హరిబాబు, రామ్ అంటే మిజోరాం, లేదా రాంబాబు, రామ్ అంటే మిజోరాం, బాబు అంటే హరిబాబు, అలా గుర్తుంచుకోండి. Next Nagaland, governor L A Ganesan. Trick వచ్చేసరికి శివుడు గణేశుని అల్లరి ఆపలేక మెడలోని నాగుపాముతో ఆడుకోమన్నాడు. శివుడు గణేశుని, గణేశుని అంటే ఎల్ఏ గణేశన్, నాగుపాముతో అంటే నాగాలాండ్, నాగుపాము నాగాలాండ్, అలా గుర్తుంచుకోండి. Next Odisha, governor Raghubar Das. Trick ఏంటంటే ఓడిపోతే అంటే రాజు ఓడిపోతే దాసుడు కావాల్సిందే, అంతే కదండి. ఈ రాజ్యాన్ని కోల్పోయినప్పుడు రాజు అయినా దాసుడు కావాల్సిందే ఓడిపోతే. సో ఇక్కడ ఓడిపోతే అంటే ఒడిషా, ఓడి ఒడిషా, దాసుడు అంటే రఘుబార్ దాస్.
Next Punjab, Gulab Chand Kataria governor. Trick ఏంటంటే ఈసారి నాకు జాబ్ వస్తే గులాబ్ జాములు పంచుతాను అందరికీ. అంటే జాబ్ వస్తే మనం సెలబ్రేషన్గా స్వీట్ పంచుతాం కదా, సో గులాబ్ జామును పంచుతాం, అలా గుర్తుంచుకోండి. ఇక్కడ జాబ్ అంటే పంజాబ్, జాబ్ అంటే పంజాబ్, గులాబ్ జామ్ అంటే గులాబ్ చంద్ కటారియా, గులాబ్ చంద్ కటారియా, అలా గుర్తుంచుకోండి. Next Rajasthan governor Kalraj Mishra. Trick ఏం లేదు, సింపుల్. రాజస్థాన్లో రాజ్ ఉంది, కల్రాజ్ మిశ్రాలో కూడా రాజ్ ఉంది, రాజు రాజు, అలా గుర్తుంచుకోండి. చూస్తే ఈజీగా గుర్తుపట్టవచ్చు. So next Sikkim governor Om Prakash Mathur. Trick ఏంటంటే కోడి సిక్కినట్టే సిక్కి తుర్రుమని పారిపోయింది. కోడి సిక్కినట్టే సిక్కి తుర్రుమని పారిపోయింది. ఇక్కడ సిక్కినట్టే సిక్కి, సిక్కి అంటే సిక్కిం, తుర్రు అంటే ఓం ప్రకాష్ మాథుర్, తుర్రు మాథుర్, ఓం ప్రకాష్ మాథుర్, అలా గుర్తుంచుకోండి. Next Tamil Nadu governor R N Ravi. Trick ఏంటంటే హీరో జయం రవి తమిళనాడుకు చెందినవాడు. మీకు అందరికీ తెలుసు కదా హీరో జయం రవి, ఆయన తమిళనాడు వాడు, అలా గుర్తుంచుకోండి. Next Telangana governor Vishnudev Varma. Telangana Vishnudeva Varma. దీనికి ట్రిక్ ఏంటంటే విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుడు వేణువుతో గానం చేయును. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి అవతారం అని మీ అందరికీ తెలుసు కదా, ఆయన వేణువుతో గానం చేస్తారు కదా, అది మన ట్రిక్. దీంట్లో విష్ణుమూర్తి అంటే విష్ణుదేవ్ వర్మ, విష్ణుదేవ్ వర్మ. నెక్స్ట్ వేణువుతో గానం చేయును, గానం అంటే గాన, తెలంగాణ, తెలంగాణలో గాన, గానం అంటే తెలంగాణ, అలా గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటుంది. Next Tripura governor N Indrasena Reddy. దీనికి ఒక దీనికి ట్రిక్ ఏంటంటే చిరంజీవి గారితో ఒక డైలాగ్ ఉంది కదా, ఇంద్రసేనారెడ్డి తిప్పరమీసం, అది గుర్తుంచుకోండి. ఇంద్రసేనారెడ్డి తిప్పరమీసం. దీంట్లో ఇంద్రసేనారెడ్డి అంటే గవర్నర్ పేరు ఎన్ ఇంద్రసేనారెడ్డి, తిప్పరమీసం, తిప్పర అంటే త్రిపుర, తిప్పర త్రిపుర సిమిలర్గా ఉంది కదా, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఆనందీబెన్ పటేల్. దీని ట్రిక్ ఏంటంటే నాకు ఉద్యోగం వచ్చినట్లు ఉత్తరం రావడం చాలా ఆనందంగా ఉంది. అంటే తనకి జాబ్ వచ్చినట్టు లెటర్ వస్తుంది కదా, అది చాలా సంతోషంగా ఉంది అన్నట్టు. ఇక్కడ ఉద్యోగం వచ్చినట్లు ఉత్తరం అంటే ఉత్తరప్రదేశ్, ఉత్తరం అంటే ఉత్తరప్రదేశ్, ఆనందంగా అంటే ఆనందీబెన్ పటేల్, అలా గుర్తుంచుకోండి.
Next Uttarakhand governor Gurmeet Singh. Trick ఏంటంటే సిక్కు మత స్థాపకులైన గురువుల మీద గౌరవం ఉన్న ప్రతి ఒక్క సిక్కు ఖలిస్తాన్ ఏర్పాటువాదాన్ని ఖండిస్తారు. అవును కదండి, ఇప్పుడు ఖలిస్తాన్ కావాలని అంటున్నారు కదా, అదే సిక్కు మత స్థాపకులైన గురువుల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా వాళ్ళు దీన్ని ఖండిస్తారు అనేది ట్రిక్. ఇక్కడ గురువుల మీద అంటే గుర్మీత్ సింగ్, గురువుల గుర్మీత్ సింగ్, ఖండిస్తారు అంటే ఉత్తరాఖండ్, ఖండిస్తారు అంటే ఉత్తరాఖండ్, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ పశ్చిమ బెంగాల్ గవర్నర్ సివి ఆనంద్ బోస్. దీని ట్రిక్ ఏంటంటే జనరల్గా హిస్టరీ చదివితే తెలుస్తుంది కదా, బోస్లు అందరూ బెంగాల్ ప్రాంతానికి చెందినవారే కదా, అలా గుర్తుంచుకోండి. ఇక్కడ బెంగాల్ అంటే పశ్చిమ బెంగాల్, బోస్లు అంటే సివి ఆనంద్ బోస్, బోస్ బోస్, అలా గుర్తుంచుకోండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఇరవై ఎనిమిది రాష్ట్రాల యొక్క గవర్నర్ల పేర్లను ఈజీగా గుర్తుంచుకునేలా ట్రిక్స్ మీకు చెప్పాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.